కూలీతో దెబ్బతిన్న లోకేష్ కనకరాజ్ తన డ్రీమ్ ప్రాజెక్ట్ను ఇరుంబుకై మాయావి అనే సినిమా పైన పెట్టారు. ఈ కథను అల్లు అర్జున్కు చెప్పారని తెలుస్తోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కూలీ సినిమా తర్వాత లోకేష్ కనకరాజ్ తదుపరి సినిమా ఎవరితో తీయబోతున్నారనే చర్చ జోరుగా సాగుతోంది. కూలీలో అనుకున్నంత విజయం సాధించలేకపోవడంతో వచ్చే సినిమా పైన గందరగోళం ఏర్పడింది. చాలా మంది ఖైదీ 2 కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఆ ప్రాజెక్ట్ పూర్తి చేసే ఆలోచన అతనికి లేదు. మరోవైపు రజనీకాంత్, కమల్ హాసన్కు కథ చెప్పారని కూడా తమిళ ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. అయితే ఇద్దరు నటులు ఆ కథను తిరస్కరించారని సమాచారం. ప్రస్తుతం లోకేష్ తన డ్రీమ్ ప్రాజెక్ట్ పైన ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. ఆ డ్రీమ్ ప్రాజెక్ట్ను ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో తెరకెక్కించనున్నారన్న కథ చర్చలు దాదాపుగా పూర్తయ్యాయని గుసగుసలు వినిపిస్తున్నాయి. అల్లు అర్జున్కు ఇరుంబుకై మాయావి కథను లోకేష్ కనకరాజ్ చెప్పారని, ఈ సినిమా దాదాపు ఖరారు చేసే దశలో ఉందని సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. ఇరుంబుకై మాయావి తన డ్రీమ్ ప్రాజెక్ట్ అని లోకేష్ కనకరాజ్ చాలాసార్లు చెప్పారు. ఇది సైన్స్ ఫిక్షన్ సూపర్ హీరో చిత్రంగా ఉంటుందని ఆయన తెలిపారు. మొదట ఈ కథలో సూర్య నటించాల్సి ఉంది. కానీ ఇద్దరికీ కాల్ షీట్ సమస్యలు రావడంతో ఆ సినిమా వాయిదా పడింది. ఒక దశలో సూర్య కోసం ఎదురు చూడకుండా లోకేష్ ఈ కథను అమీర్ ఖాన్కు చెప్పారు. కూలీ సినిమాలో అతిథి పాత్రలో నటించడానికి అంగీకరించడంతో పాటు ఈ సినిమాకు ఓకే చెప్పారు. అయితే కూలీ సినిమా విమర్శలకు గురవ్వడంతో అమీర్ ఖాన్ పూర్తి స్క్రిప్టును విన్నారని, మార్పులు చేర్పులు చేశారని, దాంతో ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు వచ్చాయని సమాచారం. అందుకే లోకేష్ తన ఫోకస్ను తెలుగు ఇండస్ట్రీ పైన పెట్టారని చెబుతున్నారు. అమీర్ ఖాన్ కథను తిరస్కరించిన తర్వాత లోకేష్ అదే కథను తెలుగు నటుడు అల్లు అర్జున్కు చెప్పినట్టు సమాచారం. ఆయన ఇంకా ఓకే చేయలేదని చర్చల దశలో ప్రస్తుతానికైతే ఉందని తెలుస్తోంది. allu arjun గ్రీన్ సిగ్నల్ కోసం వెయిట్ చేస్తున్నారని సమాచారం. ప్రస్తుతం అట్లీ డైరెక్షన్లో తెరకెక్కుతున్న సూపర్ హీరో సినిమాలో allu arjun నటిస్తున్నందున ఈ సినిమా తర్వాత మళ్ళీ సూపర్ హీరో సినిమాలో నటించడానికి allu arjun థింక్ చేస్తున్నట్లు ఆయన సన్నిహితులు చెబుతున్నారు. ఇదిలా ఉండగా అరుణ్ మాదేశ్వరన్ దర్శకత్వం వహిస్తున్న డీసీ సినిమాలో లోకేష్ కనకరాజ్ హీరోగా నటిస్తున్నారు. సన్ పిక్చర్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. వామికా గబ్బి ఈ సినిమాలో లోకేష్ కనకరాజుతో జోడీ కట్టనుంది. అనిరుద్ సంగీతం అందిస్తున్నాడు. డీసీ పూర్తిగా యాక్షన్ అండ్ రొమాంటిక్ మూవీగా రూపొందుతోంది. ఓవైపు హీరోగా చేస్తూనే తన డ్రీమ్ ప్రాజెక్ట్ పైన ఫోకస్డ్గా పనిచేస్తున్నారు. కూలీ సినిమాతో దెబ్బతిన్న లోకేష్ మళ్లీ భారీ హిట్ కొట్టాలని వెయిట్ చేస్తున్నాడు. పుష్ప 2 క్రియేట్ చేసిన సునామీ ఇంకా ఎవరూ మర్చిపోలేదు. గత ఏడాది చివరిలో వచ్చిన బాక్స్ ఆఫీస్ దగ్గర ఏకంగా 1700 కోట్లు కొల్లగొట్టి ఇండియన్ సినిమా సత్తాను ప్రపంచానికి చాటింది. ఆ కని విని ఎరుగని విజయంతో icon star Allu Arjun range అమాంతం మారిపోయింది. ఇప్పుడు ఆయన వేసే ప్రతి అడుగు పైన ప్రపంచవ్యాప్తంగా ఇంట్రెస్ట్ నెలకొంది.
ఆ అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా బన్నీ తర్వాతి సినిమాలను ప్లాన్ చేసుకుంటున్నారు. ప్రస్తుతం బన్నీ ఫోకస్ మొత్తం అట్లీ సినిమా మీద ఉంది. ఇది కేవలం పాన్ ఇండియా సినిమా కాదు, ఒక పాన్ వరల్డ్ ప్రాజెక్ట్. దాదాపు 700 కోట్ల భారీ బడ్జెట్తో హాలీవుడ్ కనెక్షన్స్తో ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. జవాన్తో షారుఖ్ ఖాన్ కు బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన అట్లీ ఇప్పుడు బన్నీని గ్లోబల్ ఆడియన్స్ కి పరిచయం చేయడానికి ఒక విజువల్ వండర్ ను సిద్ధం చేస్తున్నాడు. ఇక ఫ్యూచర్ లైనప్ విషయానికి వస్తే ఇప్పటికే రెండు క్రేజీ ప్రాజెక్టుల పైన అఫీషియల్ గా క్లారిటీ ఉంది. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కల్ట్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగాతో సినిమాలు చేయబోతున్నట్టు ఇదివరకే అధికారిక ప్రకటనలు వచ్చాయి. అనౌన్స్మెంట్లు, పోస్టర్లు కూడా రిలీజ్ చేసి హైప్ పెంచేశారు. అట్లీ సినిమా తర్వాత వీటిలో ఏది ముందు పట్టాలెక్కనుందనేది ఇంట్రెస్టింగ్ గా మారింది. ఈ రెండు కాంబినేషన్లు బాక్స్ ఆఫీస్ దగ్గర మినిమం గ్యారంటీ అని ఫ్యాన్స్ అంతా ఫిక్స్ అయ్యారు. అయితే బన్నీ కోసం క్యూ కట్టిన వారిలో ఇంకా చాలా మంది దిగ్గజాలు ఉన్నారు. సంజయ్ లీలా బన్సాలి, ప్రశాంత్ నీల్, బేసిల్ జోసెఫ్, సురేందర్ రెడ్డి, బోయపాటి సీను ఇలా చాలా మంది బన్నీకి కథలు వినిపించారు. కానీ ఇవన్నీ స్క్రిప్ట్ల చర్చల దశలోనే ఉన్నాయి. ఇప్పుడు పుష్ప 2 ఇచ్చిన బూస్ట్తో బన్నీ కథల ఎంపికలో ఆచితూచి వ్యవహరిస్తున్నారు. పాన్ వరల్డ్ రేంజ్లో కంటెంట్ ఉంటే తప్ప గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం లేదు. ఈ లిస్ట్లో ఇప్పుడు కోలీవుడ్ సెన్సేషనల్ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ పేరు సడన్ గా తెర మీదకి వచ్చింది. మొన్నటి వరకు సైలెంట్ గా ఉన్న ఈ కాంబినేషన్ పైన ఇప్పుడు ఇండస్ట్రీలో జోరుగా చర్చ జరుగుతోంది. వీరిద్దరి మధ్య చర్చలు తుది దశకు వచ్చాయని, ఏ క్షణానైనా ఈ క్రేజీ ప్రాజెక్ట్ గురించి బిగ్ అప్డేట్ రావచ్చని గట్టిగా టాక్ వినిపిస్తోంది. Lokesh mark dark action, Bunny swag కలిసి థియేటర్లు దద్దరిల్లడం ఖాయం. allu arjun ప్లానింగ్ చూస్తుంటే రాబోయే 5 ఏళ్లలో ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర మరిన్ని రికార్డులు బ్లాస్ట్ అయ్యేలాగా ఉన్నాయి. 1700 కోట్ల రికార్డును తన తర్వాతి సినిమాతో తానే బద్దలు కొట్టుకునేలాగా పక్కాగా స్కెచ్ వేస్తున్నారు. ప్రస్తుతం సెట్స్ పైన ఉన్న అట్లీ సినిమా, లైన్లో ఉన్న సందీప్, త్రివిక్రమ్, లోకేష్ ప్రాజెక్టులు ఇవన్నీ చూస్తుంటే ఐకాన్ స్టార్ గ్లోబల్ ఐకాన్ గా మారే రోజు ఎంతో దూరం లేదనిపిస్తోంది.